ఫ్రెండ్స్, మనం అయితే ఇప్పుడు బయ్యారం జలపాతం పాండవుల గుట్ట దగ్గర చూసి అక్కడ నుంచి మనం బయటకైతే వెళ్ళాం. ఇక్కడ నుంచి వేరే ప్లేస్కి అయితే వెళ్ళాల్సి ఉన్నది. ఆ ప్లేస్ ఏంటన్నది ఏందనేది కంప్లీట్ గా మనం వెళ్తూ మాట్లాడుకుందాం. ఇప్పుడు చూసినట్లయితే మనం రోడ్ వ్యూ అయితే ఈ విధంగా ఉంది. పక్కన చూసినట్లయితే సీనరీస్ అయితే చాలా బాగున్నాయి. చూస్తున్నాం కదా, అంతా కూడా కొండలు, మంచి పచ్చని పంట పొలాలు అయితే కనిపిస్తా ఉన్నాయి. వెదర్ కూడా చాలా కూల్ గా ఉంది ఈ రోజు. సో ఫ్రెండ్స్, మీరు బై బైక్ మీద జర్నీ చేస్తూ ఈ విధంగా మాట్లాడుకుంటూ వెళ్తే ఎట్లా అనిపిస్తుందో కామెంట్ అయితే చేయండి. మీకు ఆ ఎక్స్పీరియన్స్ ఇంతకుముందు ఎవరైనా చేసి ఉంటే కూడా కామెంట్ అయితే చేయండి. ఎందుకంటే మనం ఒక జర్నీ చేసేటప్పుడు బోర్ కొట్టకుండా ఉండడానికి టైం పాస్ కోసం మాట్లాడుకుంటూ వెళ్తాం ఫ్రెండ్స్ తోని. అలాగే ఇది చూసినట్టయితే రైట్ లో మొక్కజొన్న తోట, ఇది మంచె చూడొచ్చు. ఎందుకంటే ఈ మంచెలు ఎందుకు ఏర్పాటు చేస్తుంటారు అంటే రైతులు మరి అడవి జంతువులు ఉంటాయి కదా, వాటి నుండి కాపాడుకోవడానికి వాళ్ళు ఎత్తైన ప్లేస్ లో అవి వస్తున్నాయా రావట్లా చూడడానికి ఆ మంచెలు ఏర్పాటు చేసుకుంటారు. అలాగే వాళ్ళ సేఫ్టీ కోసం కూడా అక్కడ కూర్చోడానికి కానీ కొద్దిసేపు రెస్ట్ తీసుకోవడానికి కానీ అలాంటి ఈ పంట పొలాలు చిలకల దగ్గర మంచెలు అయితే ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు. మనం చూసినట్లయితే మహిబాద్ జిల్లాలో ఇలాంటి చాలా అయితే చూస్తూ ఉంటాం. ఇక్కడ కూడా చూడొచ్చు రోడ్ సైడ్. సో ఇలాంటి మంచెలు మనం చూస్తూ ఉంటే రైట్ సైడ్ లో కూడా చూడొచ్చు. ఇట్లా ప్రతి రైతు కూడా వాళ్ళ చిలకల దగ్గర పొలాల దగ్గర ఇలాంటి మంచెలు అయితే ఏర్పాటు చేసుకుంటారు. అట్లే చూసినట్లయితే ఇక్కడ నెట్ కూడా చూడొచ్చు. కోతుల నుండి రాకు కోతుల నుండి కాపాడుకోవడానికి నెట్ కూడా వాళ్ళు రైతులు ఏర్పాటు చేసుకోవడం జరుగుతూ ఉంటది. సో ఇక్కడ చిన్న చిన్న కొండలు ఉంటాయి కదా, ఆ కొండలను కూడా వీళ్ళు ఆ చదును చేసుకొని మనకు పంటలు పండించడం జరుగుతూ ఉంటది. కాబట్టి మనం అలాంటి ప్లేసులు కూడా చూద్దాం. ముందు ముందు అయితే చాలా ఉంటాయి. సో మనం కొంచెం ముందుకు వెళ్ళినట్లయితే ఇక్కడ అమ్మవారి టెంపుల్ అయితే ఉంటది. ముసలమ్మ తల్లి అని పిలుస్తారంట. ఆ చూద్దాం, ఈ రోడ్డు సైడ్ లో అయితే ఆ టెంపుల్ అయితే ఉంటది. మనం అక్కడ నుండే వెళ్ళాల్సి ఉంటది. సో చాలా బాగుంది కదా వ్యూ, టర్నింగ్లు కానీ అలాగే మనకు రోడ్డు కానీ సైడ్ చెట్లు కానీ ఆ చాలా గ్రీనరీ అయితే కనిపిస్తా ఉంది కదా. సో చాలా బాగుంటది. ఫ్రెండ్స్ తోని వచ్చినప్పుడు అయితే చాలా ఎంజాయ్ చేయొచ్చు. ఎందుకంటే ఒకరిద్దరితోనే రావడం కంటే ఒక నలుగురు ఐదుగురు వచ్చినట్లయితే ఎక్కువసేపు ఎంజాయ్ చేయొచ్చు. టైం స్పెండ్ చేసుకొని మంచి ఎంజాయ్ చేస్తూ వెళ్ళొచ్చు. వీకెండ్ లో హాలిడేస్లలో మీరైతే ట్రై చేయండి, చాలా బాగుంటది. సో చాలా మంది కూడా ఇక్కడ ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీతో వచ్చినప్పుడు అయితే ఈ చెట్ల కింద ఆగి వంట చేసుకొని తినేసి కూడా వెళ్తా ఉంటారు.
ముసలమ్మ తల్లి టెంపుల్.
ముసలమ్మ తల్లి టెంపుల్ అయితే వచ్చేసింది. ఇక్కడ రైట్ సైడ్ లో చూస్తున్నాం మనం. సో ఇక్కడ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అటవీ శాఖ అని చెప్పేసి ఇక్కడ బోర్డు అయితే కనిపిస్తుంది లెఫ్ట్ సైడ్. ఇక్కడ రైట్ సైడ్ లో చూసినట్లయితే ముసలమ్మ చాలా ఫేమస్ అమ్మవారు.
జై మాతాజీ. శ్రీ శ్రీ గట్టు ముసలమ్మ తల్లి అని చెప్పి దేవస్థానం ఉన్నది. పాండవుల గుట్ట దగ్గరలోనే ఈ టెంపుల్ అయితే ఉంటది. సో వ్యూ అయితే చాలా బాగుంటది. మొత్తం టర్నింగ్లు ఘాట్ రోడ్ లాగా అయితే కనిపిస్తా ఉంటది మనకు. పెద్ద పెద్ద కొండలు ఎక్కినప్పుడు మనం ఘాట్ రోడ్లు చూస్తాం కదా, అలాంటి ఎక్స్పీరియన్స్ అయితే చేయొచ్చు కొంతవరకు. మన బయ్యారంకు సంబంధించిన రూట్లలో రూట్లలో ఇలాంటి ఎక్స్పీరియన్స్ అయితే చేస్తాం మనం. సో ఈ పోతా ఉంటే మనకు గ్రీనరీ కూడా చాలా బాగా అయితే కనిపిస్తుంటది.
వెనక్కి తిరిగి.
సో మనం చూసినాం కదా బ్యాక్ సైడ్ వ్యూ ఇట్లా ఉంటది గుట్ట.
ఇది రైట్ సైడ్, లెఫ్ట్ సైడ్ చూడు.
ఉమ్, బాగున్నది. ఇక్కడ మొక్కజొన్న ఎక్కువ వేసారు.
ఉమ్, మొక్కజొన్న వేస్తారు.
ఆ,
ఇక్కడ మొక్కజొన్న వేస్తారు, ఎందుకంటే వర్షాకాలం పంట.
అవును.
ఆల్రెడీ వచ్చేసింది క్రాప్.
ఆ, ఇక్కడ ఒక తండా అయితే ఉంది. తండాను చూస్తున్నాం మనం.
గిరిజన
గిరిజన గూడాలు అంటారు. ఎందుకంటే ఇది లోపలికి ఆ ఫారెస్ట్ దగ్గరలో ఉండే వాళ్ళందరినీ కూడా దాదాపు అయితే గిరిజనులు అని పిలుస్తారు.
తెలంగాణ కొయ్యలు.
ఎందుకంటే వాళ్ళు సిటీకి రావాలంటే చాలా దూరం ప్రయాణించాల్సి ఉంటది. కాబట్టి ఈ గిరిజనులు అనేది కొండ ప్రాంతం, అటవీ ప్రాంతాలలో ఎక్కువగా ఉంటారు.
లెఫ్ట్ పోవాలి.
వస్తుంది అసలు బాగా.
సమ్మక్క సారక్క, సమ్మక్క సారక్క.
అవును.
ఇక్కడ సమ్మక్క సారలమ్మ గద్దెలను అయితే చూస్తున్నాం. ఈ చింతల గుంపులో విలేజ్ సంబంధించి అమ్మవారు గద్దెలు అన్నమాట.
ఏ అమ్మా బరువునా నీకు, అందుకే తిప్పడానికి కష్టం అవుతుంది.
ఏ లేదు లేదు.
దాన్ని చూడు, దాన్ని చూడు. రైట్, పోనీ పోనీ పోనీ.
సో చూస్తున్నాం కదా చింతోని గుంపు మనం చేరుకున్న విలేజ్కి. మరి ఈ చింతోని గుంపుకి ఎందుకు వచ్చినాం ఏందనేది మనం ఆ డెస్టినేషన్ చేరుకున్నాక చెప్తా. స్ట్రైటా
స్ట్రైట్.
ఇదేనా?
ఇక వస్తుంది వాటర్. పోనీ పోనీ ముందు పోనీ. చిన్నగా బండి లోపల దింపు, మట్టి రోడ్డు ఉంది చూడు. స్లోగా ఎంత దూరం పోతే అంత దూరం పోనీ. ఈడు తీసుకొచ్చిన మీ అన్నని అదో కరెక్ట్ ఐదు పది నిమిషాలు నడిచిండు, చెవటలు పట్టినాయి చల్లగా.
ఈడికే బండి బండి ఈడికే.
బాబు. ఓకే, బురద బురద ఉంటుంది అటు సైడ్.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజు తెలంగాణ స్టేట్ మహబూబాబాద్ జిల్లా బయ్యారం మండలం చింతోని గుంపుకి అయితే వచ్చేసినాం. ఇక్కడ వాటర్ ఫాల్స్ అనేది చాలా బాగుంటుంది. ఆ వాటర్ ఫాల్స్ ఎట్లున్నది ఏందనేది కంప్లీట్ వ్యూ డ్రోన్ ద్వారా అయితే నేను చూపెట్టడం జరుగుతుంది. మీరు కనుక రావాలనుకుంటే నేను చెప్పిన లొకేషన్కి అయితే రండి. ప్రజెంట్ మనం ఫస్ట్ బ్లాగ్లో బయ్యారంకి సంబంధించిన వాటర్ ఫాల్స్ ఏదైతే ఉందో పాండవుల గుట్ట, ఆ గుట్ట దగ్గర నుంచి ముందుకు వచ్చినట్లయితే ఈ చింతోని గుంపుకు సంబంధించిన వాటర్ ఫాల్స్ అయితే ఉంటుంది. మీరు ఫస్ట్ బ్లాగ్లో పాండవుల గుట్టకు సంబంధించిన ఏదైతే వాటర్ ఫాల్స్ ఉన్నాయో అవి చూడని వాళ్ళు ఉంటే మాత్రం ఆ బ్లాగ్లో చూడండి. చూసిన తర్వాత అక్కడ నుంచి రూట్ మ్యాప్ అయితే మనకు ముందుకు వచ్చినట్లయితే మనం చూసిన లొకేషన్కి సంబంధించిన కంప్లీట్ వ్యూ పాయింట్ అయితే కనిపిస్తుంది.